నమస్తే, welcome to 3TTV.
ఒక అట్టడుగు కులంలో పుట్టి సంచార జీవనం సాగిస్తూ ఎన్నో కష్టనష్టాలు కోర్చి అవమానాలు కూడా భరించి ఎంతో కష్టపడి పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక ఎస్ఐగా ఉద్యోగాన్ని సాధించి దాంట్లో పోలీస్ డిపార్ట్మెంట్కే వన్నె తీసుకొచ్చి సిఐగా పదోన్నతి పొంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో ఉత్తమ పోలీస్ అవార్డు పొంది డిఎస్పీగా పదోన్నతి పొంది మనందరికీ ఆదర్శమైనటువంటి గౌరవనీయులు శ్రీ మదన గంగాధర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం సార్.
మీరంతా ఎంత నిశ్శబ్దంగా ఉన్నారో నేను గమనించడం జరిగింది. అంతే నిశ్శబ్దంగా ఉంటారని కోరుకుంటున్నాను. వేదికను అలంకరించినటువంటి పెద్దలు తూర్పాటి పాండు గారు, మన కులానికి వ్యయప్రయాస కోర్చి అండదండగా ఉంటూ ముందుకు నడిపించారు, ఇంకా నడిపిస్తూనే ఉన్నారు. వారికి, అదేవిధంగా పరమంచి సహదేవులు గారికి, వ్యవస్థాపక అధ్యక్షులు, హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు సిరిగిరి మన్యం గారికి, హక్కుల పోరాటం అంటేనే రుచి చూపించినటువంటి వ్యక్తి మొదటిసారిగా. ఇప్పటికే సంఘాలు ఉన్నాయి, కొంతవరకు మనకు విద్యను మన జాతి పట్ల ఉన్నటువంటి హక్కులను ముందు తీసుకుపోవడంలో కృషి చేస్తున్నప్పటికీ వారు మొదటిసారిగా ఆ అంశాన్ని ముందు తీసుకురావడం, అదేవిధంగా జాతీయ అధ్యక్షులు కోడిగంటి నరసింహ గారికి, అదేవిధంగా మన జాతి పితగా చెప్పుకుంటున్నటువంటి విద్యలో, సాహిత్యంలో ఎన్నో పుస్తకాలు రచించి మనకు విజ్ఞానాన్ని పెట్టినటువంటి, సంపాదించి పెట్టినటువంటి ప్రొఫెసర్ ఎన్ఆర్ వెంకటేశ్వర సార్ గారికి, అదేవిధంగా ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి యాక్టర్ నవీన్ రాజు, అదేవిధంగా మోటివేషన్ స్పీకర్ సిద్ధ ఆర్ వెంకట్ గారికి, ఈ కార్యక్రమానికి బ్రెయిన్ చైల్డ్ అయినటువంటి పడమంచి చెన్నయ్య గారికి, ఈ కార్యక్రమానికి ప్రతిభా పురస్కారాలు అందుకోవడానికి అర్హులైనటువంటి విద్యలో కొంత ఒక మెట్టు సాధించి పురస్కారాలు అందుకోవడానికి వచ్చినటువంటి విద్యార్థులందరికీ, వారి తల్లిదండ్రులకు, ఇంకా మన కులంలో ఉన్నటువంటి పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ కూడా నమస్కారం.
సరిగ్గా నాకు ఎన్ఆర్ వెంకటేశ్వర సార్ను చూసినప్పుడల్లా ఒక విషయం గుర్తుకొస్తుంది, కానీ అది ఎక్కడ నేను ప్రస్తావించను, అవకాశం కూడా దొరకకపోయేది. కానీ ఈ సందర్భంగా ఇది సముచితమైన సమయం అని చెప్పి నేను ప్రస్తావించాలనుకుంటున్నాను. సరిగ్గా ఇప్పటికీ 33 సంవత్సరాల కిందట నేను బహుశా 8వ 9వ తరగతిలో ఉన్నాను. అప్పటికే సారు గొప్ప విద్యావంతులు, ప్రొఫెసరు, ఇంకా కొంతమంది మన కులంలో ఉన్నటువంటి పెద్దలతో యుక్తంగా మా ఊరికి రావడం జరిగింది. సార్ కూడా సార్ స్పీచ్లో చెప్తారు ఈ విషయం. చెప్పినప్పుడు వచ్చినప్పుడు వాళ్ళలో ఆ టీవీ హుందాతనం, గౌరవం, వారు ఆత్మగౌరవాన్ని పొందడానికి, నిలబెట్టుకోవడానికి, రక్షించుకోవడానికి పడ్డటువంటి తపన వాళ్ళు కనపడుతుంది. నేను అప్పుడు 8వ తరగతి లేదా 9వ తరగతి చదువుతున్నాను, 8వ తరగతి అనుకుంటాను, 88, 80, 88, 87, 88లో. అప్పుడు మాకు మాటలు లేవు, మాటలు రావు, కేవలం చూసి సైలెంట్ ఉండండి. పిల్లలు మీకోసమే చెప్పేది. పిల్లలు ఉత్తీర్ణులైనటువంటి వారు, మీరందరూ ఒక స్టేజ్ ఎక్కి ఇంకో స్టేజ్కి వెళ్తున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా వినాలి. ఇది వేరే సామాజిక వర్గాల్లో ఈ యొక్క చరిత్ర వర్తించదు. వారు ఎప్పుడో 2500 సంవత్సరాలు చదువుతూనే ఉన్నారు వాళ్ళు. మనము మీ తల్లిదండ్రులు చదువుకోలేని పరిస్థితుల్లో, మీ తల్లిదండ్రులు చదువురాని పరిస్థితుల్లో మీరు చదివించారంటే 2500 సంవత్సరాల తర్వాత మీరు మొదటి జనరేషన్లో ఉన్నారు. ఈ విషయం అర్థమవుతుందా? 2500 సంవత్సరాల తర్వాత మీరు మొదటి జనరేషన్ సంబంధించిన వారు చదువులో. నేను అలాగనే భావించుకున్నాను. అందుకే మిమ్మల్ని శ్రద్ధగా వినమని నేను కోరుకుంటున్నాను. అప్పుడు సార్ వాళ్ళు మా బస్తీకి విజిట్ చేసి అక్కడ మనం ఏ కులం పేరు చెప్పాలి, మనము పిల్లలకి చదివించాలి, చదువు వస్తే పరిస్థితులు మారిపోతాయి అనే విషయం చెప్పడానికి వచ్చారు. మా బస్తీలో, మా గూడెం, ఇప్పుడు మనం బస్తీ అంటే హైదరాబాద్ సిటీలో గూడెంలో బోడు బాతి బుడిగ జంగాలు అని చెప్పాలి ఎవరు అడిగినా కానీ, లేదా బస్తీకి ఎవరు వచ్చినా సరే, గూడెంకి ఎవరైనా వచ్చినా సరే వారు వీరు బుడిగ జంగాల కులం, బుడిగ జంగాల కాలనీ అని చెప్పి వాళ్ళు తెలుసుకునే విధంగా ఆ రోజుల్లో ఊరూరు తిరుగుతూ, ప్రతి గూడానికి తిరుగుతూ, అప్పటికి అందరం కూడా సంచార కులాలు, ఇంకా సెంటర్కి పోతూనే ఉంటారు. అందరూ తెలుసా పిల్లలు, మీరు సెంటర్ అంటే అర్థమవుతుందా మీకు?
నేను అంటే అసలు విషయం మోటివేషన్కి వచ్చే ముందు, ఎందుకంటే ఇది రాజకీయ సభ కాదు, ఒక ఉద్యమ సభ కాదు, ఇది కేవలం విద్యార్థులు వారి యొక్క కెరీర్ ఇంకా బాగుండాలని ఉద్దేశించి పెట్టినటువంటి సభ కాబట్టి ఆ విషయాలకు వెళ్లే ముందు నేను చెప్తున్నటువంటి విషయం అంటే, ఆ రోజుల్లో మీది ఏ కులం అంటే కొంతమంది వక్తలు చెప్పినట్టు బిచ్చగాళ్ళమని చెప్పుకునేవాళ్ళం, కొంతమందిని అక్కడక్కడ కప్పలు పట్టేవాళ్ళు కాబట్టి కప్పలోని చెప్పుకునేవాళ్ళు, ఇంకొంతమంది పాములోని చెప్పుకునేవాళ్ళు. మా అమ్మమ్మ వాళ్ళు కరీంనగర్ జిల్లా సిరిసిల్ల, వాళ్ళు బావోజీలమని చెప్పుకునేవారు, బావోజీ వాళ్ళమని. కరీంనగర్ నుంచి వచ్చే వాళ్ళకి ఈ విషయం అర్థమవుతుంది. కొంతమంది ఒగ్గోళమని చెప్పుకునేవారు, కొంతమంది ఒగ్గు కథ చెప్పేవాళ్ళు, కొంతమంది మంద గొల్లోలని చెప్పుకునేవారు, నాకు వినిపించినంత వరకు. కొంతమంది శాతకరని చెప్పుకునేవాళ్ళు, కొంతమంది ఇంకా ఏది దోస్తే అది, లేదా అక్కడ ఉన్నటువంటి ఇతర సామాజిక వర్గాలు పెట్టినటువంటి పేరు మనం ప్రస్తావించే వాళ్ళం. అంటే ఎటువంటి కుల పునాదులు, ఎటువంటి కుల ఉనికి, ఎటువంటి పేరు లేనటువంటి రోజుల్లో మనకు ఒక పేరు ఉంది, ఇది మన కులానికి చెంది, ఈ కులానికి చెందిన వాళ్ళం అని చెప్పి ఆ రోజుల్లో ఇంత గొప్ప పునాది వేసినటువంటి ఎన్ఆర్ వెంకటేశం సార్ వారి యొక్క బృందం. ఆ సమయంలో చాలామంది పెద్దల పేర్లు నాకు గుర్తున్నాయి. ప్రస్తుతము మన చిట్యాదయ్య గారు అంటారు, బాబురావు గారు అంటారు, కడమంచి ఎల్లయ్య, అంటే కొంతమంది పేర్లు గుర్తున్నాయి, కొంతమంది పేర్లు గుర్తులేవు. అంటే కులము పేరు ఏందో చెప్పలేని పరిస్థితుల్లో ఒక కులం పేరు తీసుకురావడం, ఇది కులము అని చెప్పి చెప్తున్న క్రమంలో మాలాంటి వాళ్ళము సార్లకు పెద్దలకు ఆకర్షితులయ్యి చదువుకుంటున్న క్రమంలో ఒక్కొక్క మెట్టు ఎక్కి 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 ఇప్పుడు నన్ను మీరంతా కూడా ఈ రకంగా పరిచయం చేసుకోవడం, నా గురించి కొంత మీ అందరు కూడా ప్రోత్సహించాలనే భాగంగా నా గురించి చెప్పడం, ఈ స్థాయికి రావడం జరిగింది. అయితే చదువు ఎంత గొప్పది అంటే అందరు చెప్తూనే ఉన్నారు చదువు గురించి. ఇప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నామంటే మనందరూ తెలుసు. నేను ఒక మాట అన్నాను, 2500 సంవత్సరాల తర్వాత మనం ఫస్ట్ జనరేషన్ చదువులో. ఈ విషయం జాగ్రత్తగా గమనించండి. అంటే మనకు మనంగా ప్రోత్సహించుకోవాలా, మోటివేట్ చేసుకోవాలి కాబట్టి. అంటే అంతకుముందు చదువుకోలేదా అంటే చదువుకోలేదు. సారు ఆయన కుటుంబంలో ఫస్ట్ జనరేషన్, సహదేవ్ గారిని చూసుకుంటే ఆయన కుటుంబంలో ఫస్ట్ జనరేషన్, సిరిగిరి మన్నయ్య గారిని తీసుకొని ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని తీసుకోండి, మీ తల్లిదండ్రులకు ఎవరికైనా చదువు వస్తే వాళ్ళందరినీ తీసుకోండి, మనం చదువులో ఫస్ట్ జనరేషన్. అప్పటి వరకు చదువు లేదు. మన పెద్దలు చదువుకోమని ఎందుకు చెప్తున్నారన్న విషయము జాగ్రత్తగా అందరూ గమనించాలి. చదువుకున్న తర్వాత ఏం జరుగుతుందన్న విషయం మీకే అర్థమవుతుంది. నేను నా ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను, ఎటుపోయినా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
యాక్చువల్లీ రాత్రి నాకు అంత జ్వరం ఉంది, దగ్గు, సర్ది ఉంది, వచ్చే అవకాశం లేకుండే. కానీ ఇది చాలా ముఖ్యమైనటువంటి మహత్తరమైనటువంటి సమావేశం అనిపించి రావడం జరిగింది. గత 4 రోజుల నుంచి జ్వరం ఉంది, అయినా కానీ ప్రయత్నం చేస్తాను. అయితే ఎందుకు చదువు గురించి మనము ఈ జనరేషన్లో ఇంత వెనుకబడి చదువు గురించి అంత ప్రాధాన్యత ఇవ్వాలని ఎందుకు చెప్పుకుంటున్నామంటే, చదువు ఒకటే పునాది మన జీవితాన్ని మార్చడానికి అనే దానికి ఒక ఎగ్జాంపుల్. ఇప్పుడు మోటివేషన్ స్పీకర్ గారు ఒక విషయం చెప్పారు, మిమ్మల్ని ప్రోత్సహించినారు, మిమ్మల్ని ఒక పుస్తకం చూపించి ఎవరికి కావాలంటే నాకు కావాలి, నాకు కావాలన్నారు. అప్పుడు ఒక పాప వచ్చేసి తీసుకుంది. అంటే అవకాశాలను అందిపుచ్చుకోవడానికి మనం పరిగెత్తాలి అవకాశాల దగ్గరికి అనే విషయంలో పిల్లలందరూ తెలిసినటువంటి విషయము నేను మళ్ళీ ప్రస్తావిస్తాను. మనం ఎప్పుడు కూడా సెల్ఫ్ స్టార్టర్గా ఉండాలి. మోటివేషన్ స్పీకర్స్ తెలిసే విషయం, కానీ పుష్ కార్ట్గా ఉండకూడదు. పిల్లలు అడుగుతున్నాను, పుష్ కార్ట్ అంటే ఏంది, సెల్ఫ్ స్టార్టర్ అంటే ఏంది? ఎవరైనా చెప్పగలరా? చాలా సింపుల్ విషయం. అంటే ఇది రాజకీయ సభ కాదు, పిల్లలకు కెరీర్ సంబంధించినటువంటి విషయం కాబట్టి. సెల్ఫ్ స్టార్టర్ అంటే ఏంటి? చాలామంది ఆన్సర్ చెప్పారు. పుష్ కార్ట్ అంటే మరి అంటే మనం ఏం కాదలుచుకున్నాం? అందరు చెప్పట్లేదు. అయినా కానీ మనం పుష్ కార్ట్ అయినప్పటికీ కూడా బండి ఒకసారి బ్యాటరీ ఆన్ అయిన తర్వాత బండి నడుస్తుంది కదా, బండి నడుస్తుంది కాబట్టి మనం అప్పటికైనా తేరుకొని ఒక్కసారి జాగ్రత్త పడి మనకు మనంగా ప్రోత్సహించబడుతూ ముందుకు నడవాలి, అంచెలంచెలు ఎదగాలనేది ఇక్కడ కాన్సెప్ట్. కొంతమంది ఆర్థిక వనరులు లేవు, చాలామంది వక్తలు వారి ఉపన్యాసాల్లో కూడా చెప్పడం జరిగింది, కానీ దాన్ని నేను ఏకీభవించట్లేదు. ఎందుకంటే ఆర్థిక వనరులు బాగా లేవు, నేను ఇంటికి పెద్దవాడిని అని చెప్పడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే మన చరిత్రనే మన నిదర్శనం, మన తల్లిదండ్రుల చరిత్ర మన నిదర్శనం, మన చుట్టూన్నటువంటి ఆర్థిక, మన చుట్టూన్నటువంటి ప్రకృతి వనరులు మనకు సపోర్ట్గా నిలుస్తాయి. ఆ ప్రకృతి వనరులు ఎట్లా మనము ఉపయోగించుకోవాలి అన్నదాన్ని కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు, ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీకు మోటివేషన్, తల్లిదండ్రులు ఇప్పుడు మీ అందరూ కూడా సపోర్ట్ ఇవ్వడానికి అవకాశం ఉన్నారు. కానీ ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజుల్లో ఎటువంటి ప్రోత్సాహం లేదు, ఆర్థిక వనరులు లేవు. ఇంకా అప్పటికి కూడా నేను 10th class చదివే సమయానికి కూడా గుడిసెలు కూడా లేవు, కేవలం చెట్ల కింద జీవించడమే. ఎందుకంటే సంచార జీవులం కాబట్టి ఇంకొక దగ్గరికి బతుకుదెరువు కోసం మన సెంటర్ పోవాలి కాబట్టి. 10th క్లాస్లో నేను స్కూల్కు మన అన్ని రకాల పనులు చేసుకుంటూ ముందుకు పోతున్నప్పటికీ, చదువుకుంటున్నప్పటికీ నేను న్యూస్ పేపర్ బాయ్గా జాయిన్ అయినాను. ఈ విషయం నేను అన్ని చోట్ల చెప్తాను, మన దగ్గర ముఖ్యంగా. న్యూస్ పేపర్ బాయ్గా జాయిన్ అయ్యి ఆ తర్వాత 4 సంవత్సరాలు పనిచేశాను అనుకోండి, పనిచేశాను. అయితే న్యూస్ పేపర్ బాయ్గా జాయిన్ అయ్యి ఎక్స్ట్రా నాలెడ్జ్ సంపాదించాలనుకున్నాను. ఎక్స్ట్రా మైలేజ్ అంటే మనం ఎక్కువ సమయం ఇచ్చి ఎక్కువ ప్రయత్నం చేస్తే ఎక్కువ మైలేజ్, అంటే ఇంకా నలుగురు స్టూడెంట్స్ కన్నా ఇంకా కొంచెం ముందుకు పోతాము, మంచి ర్యాంక్స్ వస్తాయన్న ఉద్దేశంతో న్యూస్ పేపర్ బాయ్ జాయిన్ అయ్యి ప్రతిరోజు న్యూస్ పేపర్ వేసిన తర్వాతనో వేయకముందో సమయం దొరికినప్పుడు న్యూస్ పేపర్ పూర్తి చదివేవాడిని. దాంతో పుస్తకాల కంటే ఇంకా కావాల్సినటువంటి నాలెడ్జ్ నాకు న్యూస్ పేపర్లో దొరికేది. అదే సమయంలో ఇంటర్మీడియట్లో నేను స్పోర్ట్స్ ఛాంపియన్షిప్ సాధించాలనుకున్నాను. హెప్టథ్లాన్ అంటారు దాన్ని. మీకు హెప్టథ్లాన్, డెకథ్లాన్ అంటే ఐడియా ఉందా? కొంతమందికి ఐడియా ఉంటుంది. 7 ఈవెంట్స్ ఒకటేసారి చేసిన వారు, స్పోర్ట్స్ ఈవెంట్స్ 10 ఈవెంట్స్ ఒకటేసారి చేసిన వారు ఉంటారు. 10 ఈవెంట్స్ వాళ్ళని డెకథ్లాన్స్ అంటారు. మా కాలేజీలో హెప్టథ్లాన్ ఛాంపియన్షిప్ వచ్చింది. అది ఎట్లా వచ్చిందంటే, మరి న్యూస్ పేపర్ పొద్దున్నే డిస్ట్రిబ్యూట్ చేయాలి, ప్రాక్టీస్ కూడా పొద్దున్నే చేయాలి, ఏదో ఒకటి మానుకోవాలి. అప్పుడు ఉద్యోగం చేస్తే 150 రూపాయలు వస్తుంది శాలరీ. ఇంటికి పెద్ద కొడుకుని నేనే ఆదుకోవాలి, తండ్రికి తల్లికి తోడు ఉండాలి. ఆ సమయంలో ఉద్యోగం మానుకోకుండా, పేపర్ బాయ్ ఉద్యోగం మానుకోకుండా నేను అదే సమయంలో పేపర్ బాయ్గా పనిచేస్తూనే స్పోర్ట్స్ ప్రాక్టీస్ చేసేవాడిని. అది ఎట్లా చేసేవాడిని అంటే, మన ప్రకృతి, మన చుట్టూ ఉన్న ప్రకృతి వనరులే మనకు సపోర్ట్గా ఉన్నప్పుడు మనం వెనుకడుగు వేయొద్దు, అవి మనకు ప్రోత్సాహాన్ని ఇస్తుంటే మనం వాటిని ఉపయోగించుకోవాలన్న విషయాన్ని చెప్పదలుచుకున్నాను. న్యూస్ పేపర్ బాయ్గా సైకిల్ మీద వేయకుండా న్యూస్ పేపర్ను పరిగెత్తు వేసేవాడిని. దాంతో నాకు రన్నింగ్ ప్రాక్టీస్ జరిగిపోయేది. గేటు మీద నుంచి జంప్ చేసి ఇంట్లోకి వెళ్ళేవాడిని. గేట్ మీద నుంచి కానీ కాంపౌండ్ వాల్ నుంచి జంప్ చేసి ఇంట్లోకి వెళ్ళేవాడిని. అప్పుడు గేట్ తీయకుండా వెళ్ళకుండా జంప్ చేసి వెళ్ళేవాడిని. అప్పుడు నాకు హై జంప్ ప్రాక్టీస్ జరిగేది. అట్లా మనకున్నటువంటి అవకాశాలను సద్వినియోగం చేస్తూ ముందుకు పోవడం వల్ల కూడా మనం పేపర్ వేసిన తర్వాత అయిపోయిన తర్వాత ఒక చెరువు పక్కన ఒక స్టేడియం ఏర్పాటు, నేను హై జంపు, మళ్ళీ long jump, running practice, javelin throw, disc throw, అదేవిధంగా షాట్ పుట్టు, ఇటువంటి అన్నీ కూడా అక్కడ ప్రాక్టీస్ చేసేవాడిని. ఏదేమైనా 7 o'clock వరకు అన్ని ప్రాక్టీసెస్ అయిపోయేది. అంటే ఏది కొనాల్సిన అవసరం లేకుండా, ఒక షాట్ పుట్ కొనకుండా ఒక పెద్ద బండరాయిని షాట్ పుట్ తయారు చేసుకున్నాను. ఒక పెద్ద రాయి, ఒక బెచ్చను నేను డిస్క్లో తయారు చేసుకున్నాను. ఒక పెద్ద కనకకర్ర తీసుకొని జావెలిన్ త్రో తయారు చేసుకున్నాను. అంటే ఏది కూడా కొనాల్సిన అవసరం లేదు, డబ్బు ఖర్చు కాలేదు. కేవలం ప్రకృతి వనరులను అవకాశంగా తీసుకొని ప్రాక్టీస్ చేసి హెప్టాథ్లాన్ ఛాంపియన్షిప్ సాధించాను. ఆ కాలేజీలో మా గురువులు, నాకు చదువు చెప్తున్న వాళ్ళు కూడా నా పేపర్ వేసుకునేవారు ఇళ్ళల్లో. వాళ్ళందరికీ కూడా అంటే ఈయన ఛాంపియన్షిప్ ఎలా వచ్చింది అనే విషయంలో వాళ్ళందరూ కూడా కాలేజీలో నన్ను ఆదర్శంగా చూపించి మీరు ఇట్లా ప్రయత్నం చేయాలని చెప్పేవారు. అంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే మనకు మనముగా ప్రోత్సహించుకుంటూ ముందడుగు వేయాలి. మనకెవరు కూడా పుష్ కార్ట్ కూడా కాదు, సెల్ఫ్ స్టార్టర్ కానీ ముందడుగు వేయాల్సిన అవసరం ఉంది. మరొక ఎగ్జాంపుల్ చెప్తాను. అంటే ఇక్కడ పిఎస్ఎన్ మూర్తి గారు మనకు సంకల్పం ఉండాలని ఒక విషయం చెప్పారు. సంకల్ప బలము ఎంత ముందు తీసుకుపోద్దంటే ఆ కాలేజీలో ఎప్పుడు పాస్ పర్సెంటేజ్ ఉండకపోయేది ఇంటర్మీడియట్ గవర్నమెంట్ కాలేజీలో. కానీ మంచి మంచి లెక్చరర్స్ ఉండేవారు. పాస్ పర్సెంటేజ్ ఉండకపోయేది. ఆ కాలేజీలో ఒక్కనే పాస్ అయ్యాను నేను ఆ సమయంలో. ఇది 1992 విషయం. తక్కువ మార్కులకైనా ఒక్కనే పాస్ అయినా. ఎందుకంటే నేను పాస్ అయిన వ్యక్తిని ఒక్కనే కాబట్టి నేనే కాలేజ్ టాపర్ అయిపోయాను. సింపుల్. మీ అన్ని మార్కులు రాలేదు నాకు. ఇంత ప్రోత్సాహం లేదు, ఇంత సబ్జెక్టు ఇన్ఫర్మేషన్ అందుబాటులో లేదు. ఇచ్చినటువంటి సబ్జెక్టు, చెప్పినటువంటి గురువులు చెప్పినటువంటి పాఠాలు రాసుకొని బస్ స్టాప్లో ఉండి బస్ స్టాప్లో బస్ కోసం వెయిట్ చేస్తున్నప్పుడు చదివి మళ్ళీ నెమరు వేసుకొని ముందడుగు వేసి అట్లా పాస్ కావడం జరిగింది. అంటే ఈ రోజులకు ఆ రోజులకు మీకు తేడా చెప్పడం కోసం నేను ఈ ప్రయత్నం చేశాను. కానీ ఈ రోజుల్లో మీకు యూట్యూబ్లో ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది, ఆన్లైన్లో ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది, మీకు తల్లిదండ్రులు చదువుకున్న వారు ఉన్నారు. ఇట్లా మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణం కూడా అంతా కూడా అటువంటి అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో అంటే మా రోజుల్లో ఎటువంటి అవకాశాలు లేకున్నా, ఎటువంటి సపోర్ట్ లేకున్నా మేము ఒక స్థాయిలో రాణించడం, ఒక స్థాయిలోకి వెళ్ళడము, ఆ స్థాయి కూడా కాదు మనది, ఇంకొక స్థాయి ఉన్నది, మనం ఎక్కడో శాసించే స్థాయికి వెళ్ళాల్సిన అవసరం ఉన్నదని చెప్పి నిర్ణయం తీసుకోవడం, ఇటువంటి పరిస్థితుల్లో ఇట్లా ఈ పరిణామాలు ఇట్లున్న క్రమంలో మీ అందరికీ కూడా చాలా ప్రోత్సాహం దొరుకుతుంది. కాబట్టి ఈ సమావేశం ఒక నిదర్శనం, ఈ సమావేశమే ఒక నిదర్శనం. ఇటువంటి సమావేశాలు మన చరిత్రలో పునఃచరిత్ర ఎప్పుడు జరగలేదు, ఇది మొదటిసారిగా జరిగింది. అంటే నేను అటెండ్ చేయడం ఇది నాలుగోసారి. కానీ మన వాళ్ళు ఇంత ఉత్కృష్టంగా, ఉద్ధృతంగా, మహత్తరంగా నిర్వహించడం అంటే ఇది మొదటిసారి. నేను మొన్న ఒక ఊట్నూరులో ఒక పెళ్లి చేశాను. అప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా రెండు మూడు గిన్నెలు వండుకునే రెండు మూడు గిన్నెలు ఆస్తి తప్ప ఇంకేం లేకపోతే ఆ ఇంట్లో పలకరించినప్పుడు వాళ్ళు పక్కన వాళ్ళు చెప్పారు, సార్ వీళ్ళ ఇంట్లో అమ్మాయి ఉంది, పెళ్లి అయితే లేదు, పెళ్లి అవ్వట్లేదు, పెళ్లి చేసే వాళ్ళు తినడానికి స్తోమత లేదు.